నేను ప్రమోట్ చేయడం వల్ల ఒకరి ఛానల్ అయితే ఎంత సూపర్ ఫాస్ట్ గ్రోత్ వచ్చిందంటే మీరు అసలు నమ్మలేరండి. నేను క్లియర్గా చెప్తాను ఎలా ప్రమోట్ చేశాను ఏంటి అనేసి. అలాగే మీ ఛానల్ కూడా ప్రమోషన్ కావాలి అని అంటే డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తానండి. అది కూడా ఫ్రీగా అనమాట, ఎవరి దగ్గర ఒక 1 రూపీ కూడా అవసరం లేదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నేను ప్రమోషన్స్ చేస్తానని చెప్పానండి. ఎవరైనా షార్ట్ వీడియో చూడకపోయి ఉంటే ఇక్కడే చెప్పేస్తాను. ఏంటి అంటే ఎవరికైనా ఛానల్కి ప్రమోషన్ కావాలంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పానండి. అయితే యాక్చువల్లీ అలా ఎందుకు చెప్పాను అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఛానల్ని ప్రమోట్ చేశాను. సో అలా చేయడం వల్ల తనకి నా వల్ల చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. దగ్గర దగ్గర 30,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నా ఛానల్కి లేరంతమంది సబ్స్క్రైబర్స్, కానీ నా వల్ల తనకు వచ్చారనమాట. సో అది తనే చెప్పారనమాట. సో నేను ప్రమోషన్ చేయడం వల్ల తను చాలా ఎదిగినందుకు నేను చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నా వీడియోస్లో ఎప్పుడైనా సరే నేను అందరికీ మంచి జరగాలని కోరుకుంటానండి. సో నేను పర్సనల్ లైఫ్లో అయినా అంతే, ఈవెన్ నా వీడియోస్లో అయినా అంతే అనమాట. నేను ఏదైనా పెట్టాను అని అంటే ఆ వీడియోలో ఖచ్చితంగా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది. మీకు అన్ని విషయాలు తెలిసినా సరే అండి, నా వీడియోస్లో అయితే ఏదైనా ఒక చిన్న కంటెంట్ అయినా మీకు అది దొరుకుతుంది. అంటే మీకు అది కొత్తగా చూసినట్టు ఏదో అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు కూడా నేనైతే చుక్కకూర కర్రీ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో అందరికీ తెలిసిందే. అయితే ఇందులో కొత్త విషయం ఏంటి అంటే మా వదిన చెప్పారనమాట, ఇందులో ఈవెన్ మిల్ మేకర్ వేసి కూడా చేసుకోవచ్చు అంట. సో నేను కూర మొత్తం అయిపోయిన తర్వాత కాల్ చేసి మాట్లాడినప్పుడు అక్క అన్నారనమాట. అంటే వదిననే, కానీ నేను అక్క అని పిలుస్తాను. సో అప్పుడు చెప్పారనమాట, ఇలా కూడా చేసుకోవచ్చమ్మా బాగుంటుంది అని. సో నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా ట్రై అయితే చేస్తాను. మీకు ఆల్రెడీ తెలుసుంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మిల్ మేకర్ చుక్కకూర వేసినప్పుడు అయితే సేమ్ మటన్ కర్రీ టేస్ట్ లాగా అయితే వస్తుందంట. సో డెఫినెట్గా ట్రై చేస్తాను. ఇవాళ కూడా టేస్ట్ అయితే చాలా సూపర్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను, చాలా బాగుంటుంది. ఒకసారి కర్రీ కూడా మొత్తం చూడండి, అలాగే నేను చెప్పే మాటలు కూడా వినండి. సో ఇక్కడ కర్రీ పని అయితే అవుతుంది కదా. అయితే యాక్చువల్గా ప్రమోషన్ ఏంటి అని అంటే ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టుకున్నారు, వాళ్ళకి 1000 సబ్స్క్రైబర్స్ కూడా లేరు అనుకుందాము. అలాంటి వాళ్ళకి కొన్ని చాలా వరకు డౌట్స్ ఉంటాయి కదా. సో వాళ్ళకి ఏం డౌట్స్ ఉన్నా సరే నేనైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తానండి. మీకు ఒకవేళ చిన్న చిన్న డౌట్స్ ఉంటేనేమో మీరు కమెంట్ పెట్టినప్పుడే వెంటనే రిప్లై ఇస్తాను. లేదు మీకు ఒకవేళ పెద్ద డౌట్స్ ఉన్నాయంటే మాత్రము కుదిరితే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇప్పటివరకు నేను యూట్యూబ్లోకి వచ్చేసి అయితే 4 ఇయర్స్ అయిపోయింది. అయితే నా ఛానల్కి ఎక్కువ గ్రోత్ లేదని చెప్పాను కదా. ఎందుకు అని అంటే నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదండి. ఇదే పెద్ద ప్రాబ్లం అనమాట. అయితే కొంతమంది ఏమన్నారంటే లైక్ ఏదో వీడియోస్ బాగలేవేమో అనేసి అన్నారు. కానీ మీరు ఒకసారి చెక్ చేస్తే ఎవరికైనా అర్థమైపోతుంది కదా ఎంత యూస్ఫుల్ కంటెంట్ పెడతానో. అది నాకు తెలుసు, ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే తెలుసు కదా. సో ఇదే అండి, ఒకసారి ఎవరు చూడకుండా పైన పైన మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది జస్ట్ మంచి వాళ్ళ కోసమే అండి. ఈ వీడియో ఓన్లీ మంచి వాళ్ళే చూస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం చేసుకొని వాళ్ళు చూస్తే ఇంకా నేను ఏమైతే చేయలేను అనుకోండి. సో ఇప్పుడు ఇక్కడైతే టమాటా మగ్గిన తర్వాత నేను ఇక్కడ చుక్కకూర కూడా వేసేసాను, చూస్తున్నారు కదా. ఇది ఇంకొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం కారం, ఉప్పు, పసుపు అవన్నీ వేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో కొంచెం ముందైతే ఉప్పు కూడా వేసాను అనమాట, కొంచెం టమాటా అవి మగ్గడానికి అనేసి. అయితే నా ఛానల్స్కి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే నాకు టైం సెట్ అవ్వదు, నేను రెగ్యులర్గా పెట్టలేను వీడియోస్, ఎంత అనుకున్నా సరే పెట్టలేకపోతున్నానండి. సో అది నా మెయిన్ ప్రాబ్లం అనమాట. కానీ ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్ జర్నీలో మొత్తం అది ఎట్లా పెడితే సెట్ అవుతుంది ఏంటి అనేది తెలుసు, కానీ ఆ టైమింగ్స్ డైలీ ఒకటే టైమింగ్లో పెట్టాలి, అప్పుడే మన ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. లేదు షార్ట్ వీడియోస్ పెట్టినా కనీసం ఒక 3-4 అన్నా పెట్టాలి, నాకు అట్లా కూడా కుదరట్లేదండి. ఇప్పుడు ఏమైపోయిందంటే యూట్యూబ్లో కాంపిటీషన్ అనేది చాలా అంటే చాలా పెరిగిపోయింది కదా. సో ఎవరు ఎక్కువ పెడితే యూట్యూబ్ వాళ్ళని సపోర్ట్ చేస్తుంది అనమాట, అంతే. సో అలా ఇప్పుడు ఎవరికి బాగా సూట్ అవుతుంది అని అంటే హౌస్ వైఫ్స్కి అయితే ఎక్కువ సూట్ అవుతుందండి. వాళ్ళు బయట పని చేసుకొని ఇక్కడ పెట్టాలంటే సెట్ అవ్వదు. ఆ హౌస్ వైఫ్స్ ఉన్న వాళ్ళైతే మాత్రము కొంచెం ఫ్రీ టైం ఉంది అనుకున్నప్పుడు కంటిన్యూస్గా డైలీ ఒక టైం టేబుల్ లాగా సెట్ చేసుకొని ఆ టైంకి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు బూస్ట్ అయితే ఉంటుందండి. అంటే ఖచ్చితంగా వ్యూస్ అయితే వస్తాయి, అదైతే 100% గ్యారంటీ అనమాట. సో ఇలాగైతే చాలా టిప్స్ ఉన్నాయండి, అన్ని టిప్స్ తెలుసుకున్నాను. ఎందుకంటే టెక్ ఛానల్స్ వాళ్ళు ప్రతిదీ కూడా మనకు చెప్తూనే ఉంటారు. సో నేను అలాగా 4 ఇయర్స్ బ్యాక్ నుంచే చాలామంది టెక్ ఛానల్స్ అయితే చూశాను. ఈవెన్ హిందీలో చూసేదాన్ని, తెలుగులో చూసాను, అందరూ కూడా బాగా చెప్పేవాళ్ళే అండి. సో మనకి యూజ్ అవుతాయి కంటెంట్. ఇప్పుడు అవన్నీ తెలుసుకొని తెలుసుకొని ఏంటంటే మనకే వచ్చేసింది అనమాట. సో ఇలా పెడితే ఇలా సెట్ అవుతుందని అయితే అర్థమైపోయింది. కానీ నేను ఎంత అనుకున్నా సరే మ్యాక్సిమం ఒక 3-4 రోజులు కరెక్ట్ టైం ప్రకారం పెడతాను, అప్పుడు వ్యూస్ వస్తాయండి. కానీ మళ్ళీ ఒక 5వ రోజు ఆపాను అని అంటే అంతే, మళ్ళీ 6వ రోజుకి మళ్ళీ వ్యూస్ రావన్నమాట. సో ఇలాగా ఎప్పుడూ అవుతూనే ఉంటుంది. సో నేను అలాగే అనుకుని ఇంకా యూట్యూబ్ కూడా ఆపేద్దామనేసి అనుకున్నాను. కానీ ఎందుకో ఎప్పుడు ఆపేద్దాం అనుకున్నా ఏదో ఒకటి అలాగా వినిపిస్తుంది అనమాట. సో మళ్ళీ నిన్ననే తెలిసింది, ఎందుకో మొన్న అనుకున్నాను ఆపేద్దాము అనేసి అని, మళ్ళీ నిన్ననే తెలిసింది ఏంటంటే నా వల్ల ఇంకొకరి ఛానల్ ప్రమోట్ అయిందని తెలిసిందనమాట. సో నా వల్ల వేరే వాళ్ళది అయినప్పుడు ఇంకా నేను నిజంగా హ్యాపీ, ఎందుకంటే నా వల్ల ఒకరికి మంచి జరుగుతుందంటే నేను హ్యాపీ కదా. సో ఎప్పుడూ హ్యాపీ అలాగా. సరే ఇంకొంతమందికి హెల్ప్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా, నాకు ఎలాగో సక్సెస్ రాలేదు పోనివ్వండి. ఎందుకంటే మనం నార్మల్గా చూస్తే ఏంటంటే టెక్ ఛానల్స్ వాళ్ళు అన్ని విషయాలు చెప్తారు, కానీ పాపం వాళ్ళు ఎక్కువ గ్రో అవ్వరు అనమాట. కానీ వాళ్ళు చెప్పిన టిప్స్ ఫాలో అయిపోయి నార్మల్ వాళ్ళు గ్రో అయిపోతారండి. అంటే ఎక్కువ టైం ఉండి వాళ్ళకి ఖచ్చితంగా టైమింగ్స్ ప్రకారం వీడియోస్ కనుక అప్లోడ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుందండి. ఇంకొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏ టైంలో పెట్టినా సరే, ఎలాంటి కంటెంట్ పెట్టినా సరే ఖచ్చితంగా ఏదైనా చూస్తారు. అంటే మనకు అనిపిస్తుంది అనమాట, మనం ఇంత కష్టపడి ఈ కంటెంట్ పెడితేనే ఎవరు చూడట్లేదు, అక్కడ అసలు ఏమీ లేదు అయినా కానీ అందరూ చూసి ఇన్ని లైక్స్ ఎలా ఇస్తున్నారా అని అనిపిస్తుంది అనమాట. ఇప్పటికీ కొత్త యూట్యూబర్స్ కనిపిస్తుండొచ్చు, అరే ఒక వీడియో పెట్టడానికి ఇంత కష్టం అవుతుంది కానీ వాళ్ళది ఏమీ లేకపోయినా ఇలా ఉంది అనేసి. అలా కనుక మీకు ఏమైనా వీడియోస్ కనిపిస్తే నాకు జస్ట్ కమెంట్ సెక్షన్లో నార్మల్గా చెప్పండి, మీకు కనిపించాయని చెప్పండి చాలు. ఏంటంటే అలా కూడా ఉంటాయని తెలుస్తుంది కదా. అయితే నేను నార్మల్గా ఏంటంటే ఒక 2 ఇయర్స్ కంటిన్యూస్గా పెట్టి థర్డ్ ఇయర్ అయితే మొత్తం ఆపేసానండి.
ఎందుకు అంటే కొంచెం యూట్యూబ్ అంటేనే విసుగు వచ్చేసింది అనమాట. అబ్బా ఇంత కష్టపడి ఇంత పెడుతున్నా సరే ఏంటి గ్రోత్ రావట్లేదు ఏంటి ఏంటి అనేసి అని మళ్ళీ టెక్ ఛానల్స్ చూడడం, అవన్నీ నేర్చుకోవడము, సరే ఇట్లా ఇట్లా అని చెప్పి అన్నీ ట్రై చేశాను. ఒక 2-3 డేస్ రావడం వ్యూస్, మళ్ళీ తర్వాత ఆగిపోవడం, ఇదే పని అనమాట. సో మనకి వ్యూస్ వచ్చినా రాకున్నా ఖచ్చితంగా కష్టపడి పెడుతూనే ఉండాలి, అప్పుడే ఆ సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుందని చెప్తారనమాట మోస్ట్లీ టెక్ ఛానల్స్ వాళ్ళైతే. అయితే అలాగా పెట్టి పెట్టి లాస్ట్ ఇయర్ అయితే కొంచెము మా హస్బెండ్కి బాగాలేదన్నప్పుడు, అంటే అంతకు ముందే ఒక 2 మంత్స్ ముందే నేను ఆపేసాను యాక్చువల్గా, యూట్యూబ్ కూడా ఆపేసాను అనమాట. సో అప్పుడు ఏమైంది అనుకోకుండా మా హస్బెండ్కి ఒంట్లో బాగాలేదనమాట, చాలా సీరియస్ ప్రాబ్లం అయిపోయింది, ఇంకా సర్జరీ అవన్నీ ఉండే అనమాట. సో ఫైనల్గా నేనైతే మొత్తం యూట్యూబ్ అనేది వదిలేసాను. ఇంకా తర్వాత ఆపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పటికి ఇంకా నేను షాప్కి కూడా వెళ్ళట్లేదు అనమాట. సో ఇన్కమ్ అనేది కొంచెం ప్రాబ్లం అయిపోయింది. ఎలా ఎలా అనేసి ఆలోచించేటప్పుడు అనిపించింది అసలు, అంటే ఇప్పటివరకు నాకు యూట్యూబ్ నుంచి రూపాయి రాలేదని చెప్పాను కదా, చెప్పానో లేదో, రాలేదు యాక్చువల్గా అయితే. అయితే ఏంటంటే సరే ఇందులో నుంచి ఏమైనా ఇప్పటికైనా వస్తుందేమో అని ఒక ఆశతో చూసేటప్పటికి అప్పటి వరకు అందులో ఒక 5,000 6,000 రూపీస్ జమ అయింది, కానీ అది కూడా పోయిందనమాట. ఎందుకంటే నేను వీడియోస్ ఆపేసాను కాబట్టి ఆ వచ్చిన పైసలు కూడా పోయినాయి, రాలేదనమాట. ఎందుకంటే అందరికీ తెలుసు కదా, అంటే $100 అయితేనే యూట్యూబ్ వాళ్ళు మనకి మనీ అనేది ఇస్తారనమాట. సో నాకు అప్పటికి $100 కాలేదండి. సమ్ ఎంత ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ 60యో 70యో ఏదో ఎక్కడ ఎంతో డాలర్స్ అయితే వచ్చాయి. ఇంకా నేను వదిలేసాను కాబట్టి ఆ వచ్చినాయి కూడా పోయిందనమాట. సో మళ్ళీ సరే అని చెప్పి ట్రై చేసి అప్పుడు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అంటే మళ్ళీ ఇన్ని రోజులు వదిలేసాను కదా, సో యూట్యూబ్ కొత్త రూల్ ఏం పెట్టిందంటే మళ్ళీ వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి. 1000 సబ్స్క్రైబర్స్ అంటే అప్పటికే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారు, సో పర్వాలేదు జస్ట్ వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోమని మెసేజ్ వచ్చిందనమాట. సరే అని చెప్పి మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఏదో ఒకటి వస్తే కొంచెం ఇంట్లో హెల్ప్ ఉంటుంది కదా, సడన్గా మనకి ఇన్కమ్ అనేది ఆగిపోతే ఇబ్బంది అవుతుంది కదా. నేనైతే ఆల్రెడీ చెప్పాను కదండి, ఆపరేషన్ అప్పుడైతే ఇంకా పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేసినాక మొత్తం వాళ్ళ ఆఫీస్ వాళ్ళే చూసుకున్నారు. ఆపరేషన్ అయిన తర్వాత కూడా అటు ఆఫీస్ వాళ్ళ సపోర్టు, ఇటు ఫ్యామిలీ సపోర్టు అంతా ఉన్నందుకే మ్యాక్సిమం అన్నీ కూడా సెట్ అయ్యాయండి. ఎందుకంటే అప్పుడే బాబు కాలేజ్ ఫీజు ఉండే, చిన్నోడు కాలేజ్ ఫీజు ఉండే, ఇవన్నీ కూడా కొంచెం మేనేజ్ చేయాలని చాలా కష్టం కదా. దానికి తోడు మళ్ళీ టెస్టులని, హాస్పిటల్ చెకప్స్ అని ఇవన్నీ కూడా ఉండే. మళ్ళీ మందులకు అప్పుడైతే ఇంకా ఎక్కువ కొంచెం కాస్ట్ ఎక్కువ అయ్యేది. అయితే ఇంకా అయినా కూడా ఇప్పుడు నాకు వచ్చిన వర్క్ మొత్తం ఎక్కడిదక్కడ షాప్ బంద్ చేసుకొని అన్నీ బంద్ చేసుకొని ఇంట్లోనే ఉండడం అనమాట. సో ఇంట్లో ఆల్రెడీ ఒక టెన్షన్తో ఉంటాం మనం, నార్మల్గా కూడా కాదు. అంటే ఎట్లా ఉంటుంది సర్జరీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ భయం భయమే ఉంటుంది కదా. ఎన్ని పెయిన్స్ అంటే అసలు మా హస్బెండ్కి పాపం ఎట్లా భరించారో ఏమో కానీ అసలు ఇంకా చాలా ఇబ్బంది అనమాట. ఇంకా మొత్తం ట్యాబ్లెట్స్ పైనే ఉండడం, ఇప్పటికి కూడా ట్యాబ్లెట్స్ రన్ అవుతాయి కానీ అప్పుడు ఇంకా ఎక్కువ ట్యాబ్లెట్స్ అనమాట. సో ఇదంతా కూడా లాస్ట్ ఇయర్ జూలై 19th అయితే సర్జరీ జరిగిందండి. దానికి ముందు ఒక 10-15 డేస్ మేము హాస్పిటల్లోనే ఉన్నాము. తర్వాత కూడా ఒక 1 వీక్ ఏమో ఉన్నాము. తర్వాత అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇదే కంటిన్యూ అయిందన్నమాట సిచ్యుయేషన్. సో అప్పుడు అనిపించింది సరే చేసుకుందాం చేసుకుందామని. అప్పటికి కాలేదు. ఒక 2-3 మంత్స్ తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ తన పనులు తను చేసుకుంటున్నారు. అప్పటి నుంచి కొంచెం ఫ్రీ అయిన తర్వాత అప్పుడు అనుకున్నాను సరే పెడదాము, ఇప్పటికైనా మళ్ళీ గ్రోత్ వస్తే బాగానే ఉంటుంది కదా అనేసి అనుకొని కంటిన్యూస్గా ఇంట్రెస్ట్గా పెడుతున్నాను. ఆ పెట్టే టైంలోనే ఏమైందంటే నా ఛానల్ వీడియోస్ వేరే వాళ్ళు చూసినట్టు నాకు అర్థమైంది అనమాట. అంటే చూడడం అంటే అందరూ చూస్తారనుకోండి. సో సేమ్ కంటెంట్ పెడుతున్నారు. 2-3 వీడియోస్ అంతకుముందు అట్లా కొంచెం కొంచెం అనిపించాయి. సో జస్ట్ నార్మల్గా అన్నాను అనమాట, లేదు ఒకవేళ మీరు నా ఛానల్ వీడియోస్ కనుక చూసి చెప్తే ప్లీజ్ నా ఛానల్ పేరు కూడా చెప్పండి, దానివల్ల మాకు ఒక సపోర్ట్ దొరుకుతుందని చెప్తే, నేను రిక్వెస్టింగ్గా చెప్తే నెక్స్ట్ వీడియోలో తను ఎలా పెట్టారంటే, లేదు నన్ను సపోర్ట్ చేయమని అడిగింది, నేను అసలు తన ఛానలే చూడలేదు, నన్ను సపోర్ట్ చేయి సపోర్ట్ చేయని అడిగింది అనేసి అనేటప్పటికి నాకు నచ్చలేదన్నమాట. అంటే ఇంకోటి ఏంటంటే తను నాకంటే చిన్నది అయినా కూడా ఆమె అడిగింది ఆమె అడిగింది అంటే నాకు అస్సలు నచ్చలేదు. అంటే ఒక మర్యాద లేకుండా మాట్లాడడము అసలు నాకు అది భరించలేను. ఆల్రెడీ సగం బాధల్లోనే ఉన్నానన్నమాట. దాంతో ఏదో కష్టపడి ఏదో ఇంట్రెస్ట్గా ఇంకా డిఫరెంట్గా పెట్టడానికి అనేసి నేను ఆ వీడియో అయితే పెట్టాను అనమాట స్టిచ్చింగ్ ఛానల్లో. అయితే అలా పెట్టినప్పుడు మళ్ళీ తను ఏం చేశారంటే సేమ్ అదే పెట్టారు, అదే అందుకనే ఫొటోస్ తీసి మరీ పెట్టానన్నమాట. అక్కడ ఇంక అంతా దొరికిపోయేసరికి మళ్ళీ లేదు నేను అట్లా కాదు, నాకు అసలు ఎవరో తెలీదు, వాళ్ళు ఎవరో చెప్తే నేను చూశాను అది ఇది అనేసి అని. అంటే అప్పటికప్పుడు 2-3 మాటలు తన పాత వీడియోస్ విన్నా, ఒకవేళ తను సొంతంగా విన్నా లేదా వేరే వాళ్ళు విన్నా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అప్పుడే ఒక మాట చెప్తారు, మళ్ళీ అట్లా కాదు నేను ఇట్లా అనలేదు ఇంకోలాగా అన్నాను అంటారు. అంటే ప్లేట్ ఫిరాయిస్తారు అంటారు కదా అలా అనమాట. ఇప్పుడు ఒక మాట చెప్పేసి లేదు మళ్ళీ నెక్స్ట్ మినిట్ నేను అట్లా అనలేదు నేను వేరేలాగా అన్నాను. ఇక్కడ మనకి ఏంటంటే నార్మల్గా మాట్లాడినప్పుడు ఏం ప్రూఫ్స్ ఉండవు, కానీ ఇక్కడ వీడియోస్లో ప్రూఫ్స్ ఉంటాయి కదా. సో తను ఎలా ఫీల్ అవుతాడు, సరే చూడండి నా వీడియోస్ ఇంకా నాకు వ్యూస్ వస్తాయి దానికి డబ్బులు వస్తాయని తను ఫీల్ అవుతారు. కానీ అంటే ఎట్లా అంటే ఇప్పుడు యూట్యూబ్లోకి రావాలంటే అన్నిటికీ గట్టిగా అయి ఉండాలండి. అంటే ఏదైనా సరే నా మెంటాలిటీ అది కాదనమాట. నేను ఏదో గొడవ పడిపోవాలని కాదు, కానీ ఆల్రెడీ టెన్షన్లో ఉన్న నేను, అంటే ఆల్రెడీ ఇన్ని బాధలు ఇట్లా ఇబ్బందులో ఉన్న నేను ఈ టైం అవి చూసేటప్పుడు తట్టుకోలేకపోయాను. లేకపోతే నాకు పోనితే పోనీలే అని చెప్పేసి వదిలేసేదాన్ని, అంత పెద్ద ఇదేం కాదు. కానీ అలాంటిది నేను పోనీ నార్మల్గానే అడిగాను, అందులో మళ్ళీ ఇంకేదో ఫస్ట్ వీడియో నార్మల్గా అడిగితే తన వీడియోలో వచ్చేసి ఏంటంటే ఇట్లా చెప్పారనమాట, ఆమె నన్ను సపోర్ట్ చేయమని అడిగింది అట్లా ఇట్లా అనేసి అని. అప్పుడు నాకు నచ్చక నేను మళ్ళీ స్పెషల్గా ఛానల్ పేరు పెట్టి మరి కూడా చెప్పాను అనమాట. సో అప్పుడు తనకి ఇంకా నచ్చక ఇంకా ఏదేదో చెప్పారనమాట అన్ని వీడియోస్లో కూడా. నేను అన్నాను ఇంత నెగిటివిటీ మైండ్లో పెట్టుకొని వంట చేస్తూ ఉండి మనం మన ఇంట్లో హస్బెండ్కి పిల్లలకి పెడితే మంచిది కాదు అన్నప్పటి నుంచి తను నెక్స్ట్ వీడియోస్లో చెప్పడం మానేసింది. పోన్లే అర్థం చేసుకుంది కదా ఇంకెందుకు అని అన్నాను. ఆల్రెడీ చెప్పాను అనమాట, ఒకవేళ నా జోలికి రానంత వరకు నేను ఏమన్నాను, ఒకవేళ మళ్ళీ నా టాపిక్ వస్తే మాత్రం నేను మళ్ళీ కూడా వీడియో చేస్తానని చెప్పాను అనమాట. సో అదే చెప్పిన మాట ప్రకారమే మళ్ళీ నాకు మొన్న వినిపించినప్పుడే నేను సరే ఇప్పుడు తనే అన్నారు కదా, మళ్ళీ తనే తీసుకొచ్చారు కదా టాపిక్, అందుకని నేను మళ్ళీ చేస్తాను వీడియో అని అనుకున్నాను, డిసైడ్ అయ్యాను అంతే అండి, ఇంకేం లేదు. నిజం చెప్పాలంటే ఇందులో వచ్చేది అమౌంట్ ఏది ఉండదు. ఇక్కడ యూట్యూబ్లో మనం రికార్డ్ చేసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ చేసి పెట్టినా కూడా ఒక్క 10 రూపాయలు రావండి. కొత్త యూట్యూబర్స్కి అస్సలు రాదు.
గ్రోత్ లేని ఛానల్స్కి అస్సలు రాదనమాట. అదే గ్రోత్ ఉన్న ఛానల్స్కి అయితే 30 నుండి 50 రూపాయల వరకు అయితే ఖచ్చితంగా వస్తాయి వాళ్ళకి. సో ఇక్కడ నాకు 10 రూపాయల కోసం నేను పెద్ద చేసి చెప్పాలని కాదు, కానీ ఏంటో ఒకసారి చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా. సో నా వల్ల ఒకరికి మంచి జరిగితే బెటరే కదా అన్న ఫీలింగ్తోని నేనైతే ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఎవరికైనా ప్రమోషన్ కావాలంటే ఖచ్చితంగా చేస్తానండి. అయితే యాక్చువల్గా అయితే యూట్యూబ్ అసలు ఈ వీడియోని ఎంతమందికి పంపిస్తున్నా కూడా మనకు తెలియదు. సో ఎంతమంది చూస్తారో తెలియదు. చూసిన ఒక 100 200 మంది అయినా సరే కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగండి, ఖచ్చితంగా యూట్యూబ్ గురించి ఏమైనా కావాలంటే క్లారిఫై అయితే చేస్తానండి. అయితే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ ఛానల్ పెట్టి కూడా 4 years అయ్యిందండి. అయితే అక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఎంత బాగా చూపించినా సరే వ్యూస్ వచ్చేవి కావన్నమాట. ఎందుకు ఎందుకు అనేసి అనిపించింది. అంటే కొన్ని వచ్చే వ్యూస్, అసలు 100 వ్యూలు, 200 వ్యూలు. ఆ తర్వాత ఒక్కొక్క వీడియో అయితే మరీ లక్షల్లో కూడా వెళ్ళిపోయేదన్నమాట. సో అలాగా రెగ్యులర్గా పెట్టినప్పుడు వ్యూస్ బాగా వచ్చేవి. మళ్ళీ ఆగిపోయిన తర్వాత 1-2 రోజులు ఆగిపోయినా సరే మళ్ళీ మూడో రోజు అనేది వ్యూస్ అనేవి మళ్ళీ డౌన్ అయిపోతాయండి. సో నాకు ఎప్పుడైతే ఎక్కువ వ్యూస్ వచ్చాయో అప్పుడు చాలామంది మంచి కమెంట్స్ కూడా పెట్టారు. నేను ఇన్ని రోజులు మీ ఛానల్ అసలు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అక్క, ఎంత బాగా చెప్పారు అని అంటే నేను ఈవెన్ కమ్యూనిటీ పోస్ట్లో కూడా అవన్నీ కూడా పెట్టాను అనమాట. సో అలాగా నా వీడియోస్ ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉంటాయి అనేది ఎవరికి తెలియదు. అక్కడ యూట్యూబ్ పంపించట్లేదు కాబట్టి వాళ్ళకి తెలియదు. అంతేకాని మన టీచింగ్ బాగాలేదని కాదు కదా. సో ఎప్పుడైనా మన గొప్పతనం మనం చెప్పుకోవచ్చు, కానీ పక్క వాళ్ళది చూడకుండా లేదా చూసి కూడా కావాలని వాళ్ళది వెళ్ళి చూస్తారేమో అన్న భయంతో, లేదు వాళ్ళు మంచిగా చెప్పరు, వాళ్ళు మంచిగా చెప్పారంటే వాడు అవతల కూడా అరే నిజంగా మంచిగా చెప్పరేమో అని అనుకుంటారు. కానీ ఒకసారి వెళ్ళి చూస్తే కదా తెలిసేది. ఒకవేళ స్టిచ్చింగ్ కనుక బాగుండకపోతే, కటింగ్ కనుక బాగుండకపోతే ఇంతమంది కస్టమర్స్ ఎలా వస్తారో, అంతమంది బట్టలను ఎలా కుట్టిస్తానో, నేను వర్కర్స్ని పెట్టుకొని పని ఎలా చేయిస్తానండి. ఈ చిన్న లాజిక్ అయితే చాలామంది మిస్ అవుతూనే ఉంటారు. సో ఇక్కడ దోశలను చూసైతే ఫస్ట్ భయపడుతున్నారేమో అండి. యాక్చువల్గా ఏమైందంటే పిండి సాయంత్రమే రుబ్బిన పిండి అనమాట.
అయితే యాక్చువల్గా అయితే మా పెద్ద బాబుకి మధ్యాహ్నం నుంచి కొంచెం ఫీవర్గా ఉందంట. సో నైట్ అయితే అన్నం తినను మమ్మీ అని అన్నాడు అనమాట. అయితే ఇంకా టిఫిన్ తెప్పిద్దామని అనుకుంటే బయటనేమో వర్షం పడుతుంది. అప్పటికి మా చిన్న బాబు పాపం వెళ్తా అని రెడీ అయ్యాడు. కానీ మళ్ళీ ఎందుకులే పిండి ఉంది కదా దోశ పోసిస్తానని చెప్పి నేనే అన్నాను. సరే మమ్మీ,
ఇంకా నేనైతే ఫాస్ట్గా వచ్చేసి తవ్వ అయితే పెట్టేశాను.
నార్మల్గా దోశ వేసినట్టుగా వేశాను. అప్పటికి పిండి పూర్తిగా ఫర్మెంట్ అయితే కాలేదు, అందుకని అది మొత్తం ఇట్లా సరిగ్గా రాలేదన్నమాట. అయితే ఇంక అప్పుడు మళ్ళీ ఐడియా వచ్చిందనమాట, ఎప్పుడైనా అలా ఉంటే నేను ఇలా చిన్న చిన్నగా వేస్తానన్నమాట. సో అస్సలు ఫర్మెంట్ కాలేదు కాబట్టి మొత్తం దానికి అంటుకుంటూ ఉండే. అయితే ఇంకా నేను ఇలా చిన్న చిన్నగా వేసాను అనమాట. సరే చిన్నగా అయితే కొంచెం తొందరగానే వస్తాయి కదా అనేసి కొంచెం మందంగానే వేసాను. అయితే ఇక్కడ ఇంకో మధ్యలో ఉన్నది తొందరగా కాలుతుంది కదా, సో ఏవైతే కాలాయో అవన్నీ తీసేసాను అనమాట. ఇంక ఈ విధంగా ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా ఇలాగే వేస్తూ ఉంటాను. అంటే ఒకేసారి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చొని ఉంటారు కదా, అంటే ఇప్పుడు మా హస్బెండ్ మా పిల్లలు ఒకేసారి కూర్చొని ఉన్నా సరే నేను ఇలాగే వేస్తాను. ఏంటంటే ఎవరు ఖాళీగా లేకుండా ఒకటి ఆ కొంచెం కొంచెం తింటూ ఉండేటప్పటికి మళ్ళీ వేరే రెడీ అయిపోతూ ఉంటాయి. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ పెద్దగా కూడా వేస్తాను. సో ఇంకా అదే ఐడియా వచ్చేసి ఇంకా చిన్నగా అయితే వస్తాయి కదా అని చెప్పేసి ఇక్కడైతే వేసాను. కానీ ఇంకా నా హడావిడి ఇక్కడ వీడియో తీయడము, ఇక్కడ తీయడము, దోశ వేయడం అది తీయడం అస్సలు రావట్లేదు. ప్లస్ అంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. స్టవ్ అంతా కూడా మొత్తం ఆ దోశ పిండితోనే పడిపోయింది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ట్రై చేసినా సరే అది మాత్రం రావట్లేదు అస్సలు. అంటే ఇంకా పూర్తి వేడి అక్కడ సరిపోవట్లేదు అనమాట తవ్వకి. ఇంకా అటు ట్రై చేసి ఇటు ట్రై చేసి ఫైనల్గా అయితే ఫస్ట్ ఆ 4 అయితే వేసేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ ఆ 4 వేసే వరకైనా ఇది ఇంకొంచెం కాలుతుంది కదా అని చెప్పేసి ఇంకా దీన్ని వదిలేసి ఆ మిగిలిన 4 అయితే ఫస్ట్ వేసేద్దాం అనుకున్నాను. ఒక చేతితో తవ్వ పట్టుకొని ఇలా తీస్తే మాత్రం ఈజీగా వస్తుంది, కానీ ఒక చేతిలో కెమెరా పట్టుకొని ఇలా తీయాలంటే అస్సలు రావట్లేదు అనమాట. సో అది నేను ఎటు జరుపుతుంటే అది అటు ఇటు వెళ్ళిపోతూనే ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే వచ్చిందండి, చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ నైట్ టైం కదా, నేను ఇంకేం పచ్చడి అయితే చేయలేదు, ఎందుకంటే అప్పటికే 9:30 10 అయిందండి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇలాగా ఇవి రెండు కూడా వచ్చాయన్నమాట. ఇంకా సరే సగం వచ్చినా సరేలే అని చెప్పేసి అక్కడికి అలాగ విరగ్గొట్టేసి తీసేసాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేసానండి. ఇంతే ఇంకా నా వీడియో. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అంటే ఎవరైనా కొత్త యూట్యూబర్స్ ఉంటే వాళ్ళకి ఏదైనా టిప్స్ కావాలంటే యూజ్ అవుతుంది కదా, సో ఖచ్చితంగా నేనైతే హెల్ప్ చేస్తానండి. అంటే చాలామంది ఉంటారు అలా టెక్ ఛానల్స్ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు, కానీ వాళ్ళకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండడం వల్ల వాళ్ళు కమెంట్స్కి రిప్లై ఇవ్వడం ఉండదు కదా. సో నాకున్న సబ్స్క్రైబర్స్ తక్కువనే కాబట్టి నేను ఎవరేమన్నా కమెంట్స్ వచ్చినా సరే వెంటనే రిప్లై ఇస్తాను, కాబట్టి వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో అదే చెప్పానండి నేను వీడియోలో, మీకు ఏదైనా ప్రమోషన్ కావాలని నేను చేస్తాననేసి. అంటే ఒకవేళ మీ ఛానల్ ఆల్రెడీ కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీ కంటెంట్ కూడా బాగుంది, మీ ఛానల్ గురించి చెప్పమంటే కూడా చెప్తానండి. నేను ఒకసారి చూసి ఏదైనా చెప్పొచ్చు అని అనుకుంటే డెఫినెట్గా మీ ఛానల్ గురించి కూడా చెప్తాను. ఎందుకంటే నా ఛానల్ పైన ఇప్పుడు నాకు వచ్చే డబ్బులు ఏం లేవన్నమాట. సో జస్ట్ ఒకరికి హెల్ప్ అన్నా అవుతుంది, నేను ఛానల్ పెట్టినందుకు ఒక యూజ్ అన్నా ఉంది అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, సో అలాగా చేస్తానని చెప్తున్నానండి. సో ఒకవేళ ఈ వీడియో మీద ఇంకెవరైనా ఏదైనా కమెంట్ చేసినా సరే, అంటే నెగిటివ్గా ఏమైనా కమెంట్ చేసినా సరే ఖచ్చితంగా వాటి మీద కూడా మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే మనం ఊరుకున్నంత కాలము మనం వాళ్ళకి చేతకాని వాళ్ళలాగానే కనిపిస్తాము. సో నాకు అనిపిస్తుంది ఎందుకు ఇంత నెగిటివిటీ, మనకు అవసరమా ఇది అని చెప్పి నేను వదిలేస్తాను. కానీ మళ్ళీ మనల్ని మనం లాగారనుకోండి, మనం ఊరుకుంటే ఇంకా మనకు అది మన తెలివి తక్కువతనమే అని అంటారు కదా. సో అలా కూడా ఉండొద్దు కాబట్టే నేను కొంచెం ముందడుగు వేసి చెప్తున్నాను. మీకు కూడా ఇలాంటి విరిగిపోయిన దోశల రెసిపీ కావాలంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఖచ్చితంగా చాలా క్లియర్గా ఎలా విరక్కొట్టి చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye.